ఓం నమః శివాయ. నేను మీ కుమారస్వామి. ఈ వీడియోలను చూస్తున్నటువంటి వారు ఈ యొక్క వీడియోలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు వీడియోలను చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ఈ వీడియోలను పూర్తిగా చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నాగర్ కర్నూల్ ఫంక్షన్ హాల్ నుండి ఉదయాన్నే బయలుదేరడం జరిగింది. చీకటి వేళలో మాకు వీడియోలు తీసేటందుకు ఇబ్బందికరంగా ఉండడం వలన వీడియో తీయలేకపోయాం. ఈ విధంగా పాదయాత్ర కార్యక్రమం ఎంతో భక్తి శ్రద్ధలతో ఉదయాన్నే చక్కగా నడుస్తూ ఉంది. ఇదిగో చూడండి స్వాముల యొక్క సందోహము. ఉదయాన్నే సూర్యోదయానికి ముందుగానే ఎంతో చక్కగా ఈ యొక్క పాదయాత్ర నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రతి అడుగు కూడా శ్రీశైలం వైపు చక్కగా జరుగుతుంది. సూర్యోదయ ప్రారంభమవుతుంది. చక్కగా సూర్యుడు అటు నుండి మనకు వస్తూ ఉన్నాడు. ఆ సూర్య కిరణాల కాంతికి మనసు ఉప్పొంగుతూ ఎంతో హుషారుగా శ్రీశైలం వైపు నడుస్తూనే ఉన్నాం. ఆ విధములుగా 10 కిలోమీటర్ల దూరం వరకు రాగానే ఒక మంచి ఇల్లు కనిపించింది. ఆ ఇంటి దగ్గర స్వాములందరూ కూడా ఆగి చక్కగా సేద తీర్చుకుంటూ ఉన్నాము. సూర్యోదయ కాలం ప్రారంభమయ్యింది కాబట్టి. ఓం నమః శివాయ. నేను మీ కుమారస్వామి. ఈరోజు శ్రీశైల పాదయాత్రలో భాగంగా నాలుగవ రోజు పూజా కార్యక్రమములలో శ్రీశైల పాదయాత్రకు శ్రీ శివానంద గురుస్వామి ఆధ్వర్యంలో ఇంత భక్తజనుల చేత పాదయాత్రలో చక్కగా పాల్గొంటూ ఉన్నారు. ఈ పాదయాత్రలో పాల్గొన్న సమస్త భక్తులకు శుభాలు జరగాలని కోరుకుంటూ ఈ యొక్క పాదయాత్రను నిర్వహిస్తున్నటువంటి శ్రీ శివానంద గురుస్వామికి ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఉన్నాం. ఓం నమః శివాయ. అదిగో చూడండి, శివానంద గురుస్వామి వారు అక్కడ కూర్చొని అక్కడ ఉన్నటువంటి భక్తులకు స్వాములకు టీ కాఫీలను అందించమంటూ చెబుతూ ఉన్నారు. టీ కాఫీలు రెడీ అవ్వగానే అందరూ భక్తులందరికీ కూడా ఎంతో సంతోషముగా ఇక్కడ ఉన్నటువంటి భక్తులు శివస్వాములకు ఓ పాదయాత్రలో పాల్గొన్న భక్తులకు సేవలను చేస్తారు. ఈ సేవలో పాల్గొన్నటువంటి సమస్త భక్తులకు శుభాలు జరగాలని కోరుకుంటూ ఉన్నాం. పచ్చని పంట పొలముల మధ్యలో ఆ స్వామివారి పాదయాత్ర ఎంతో విశేషంగా జరుగుతూ ఉంది. ఓం నమో నారాయణ, ఓం నమః శివాయ అంటూ భక్తులు తమ ఆనందమును వ్యక్తపరుస్తూ ఆ స్వామివారి యొక్క శ్రీశైలం వైపు నడుస్తూనే వెళుతూ ఉన్నారు. మనోహరం మనోహరం మల్లేశుని దర్శనం, మళ్ళీ రాదు మరల రాదు మనకీ అవకాశం.
స్వామిని దర్శించే కన్నులే కన్నులట, ఆ దర్శించని కన్నులు ఎందుకట అంటూ ఆ స్వాములు భక్తి కీర్తనలచే భజనలు చేస్తూ స్వామివారి వైపు ప్రతి అడుగు కూడా శ్రీశైలం వడుపు నడుస్తూనే ఉంది. చూడండి భక్తుల సందోహం ఎంతో చక్కగా భక్తులు ఆ యొక్క శ్రీశైలం వరకు పరుగు పరుగున పరిగెడుతూనే ఉన్నారు. స్వాముల యొక్క ఆనందములో ఎంతో వ్యక్తపరుస్తూనే శ్రీశైలం వరకు నడుస్తూ ఉన్నారు. మాత స్వాములు అదేవిధములుగా శివస్వాములు ఈ భక్తి భావముల చేత యాత్రలో పాల్గొంటూనే ఉన్నారు.
ఓం నమో నారాయణ ఓం నమ శివాయ. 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 ఓం నమో నారాయణ.
ఓం నమో నారాయణ ఓం నమ శివాయ.
నారాయణ ఓం నమ శివాయ. ఓం నమో నారాయణ ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమో నారాయణ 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 ఓం నమ శివాయ.
ఓం నమో నారాయణ
ఓం నమో నారాయణ ఓం నమ శివాయ.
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 మల్లె దారిలో పువ్వుల వయ్యారిలో ఏ దేవుడేసిండే ఇంత మంచి మాల నాగమల్లె దారిలో.
నాగమల్లె దారిలో పువ్వుల వయ్యారిలో ఏ దేవుడేసిండే ఇంత మంచి మాల నాగమల్లె దారిలో.
నాగమల్లె దారిలో పువ్వుల వయ్యారిలో శ్రీశైల మల్లన్న వేసిండే మాల నాగమల్లె దారిలో.
నాగమల్లె దారిలో పువ్వుల వయ్యారిలో శ్రీశైల మల్లన్న వేసిండే మాల నాగమల్లె దారిలో.
నాగమల్లె దారిలో పువ్వుల వయ్యారిలో శ్రీశైల మల్లన్న వేసిండే మాల నాగమల్లె దారిలో.
నాగమల్లె దారిలో పువ్వుల వయ్యారిలో శ్రీశైల మల్లన్న వేసిండే మాల నాగమల్లె దారిలో.
నాగమల్లె దారిలో పువ్వుల వయ్యారిలో ఏ దేవుడేసిండే ఇంత మంచి మాల నాగమల్లె దారిలో.
నాగమల్లె దారిలో పువ్వుల వయ్యారిలో ఏ దేవుడేసిండే ఇంత మంచి మాల నాగమల్లె దారిలో.
నాగమల్లె దారిలో పువ్వుల వయ్యారిలో శ్రీశైల భ్రమరాంబ వేసింది మాల నాగమల్లె
నాగమల్లె దారిలో పువ్వుల వయ్యారిలో శ్రీశైల భ్రమరాంబ వేసిందే మాల నాగమల్లె దారిలో.
నాగమల్లె దారిలో పువ్వుల వయ్యారిలో శ్రీశైల భ్రమరాంబ వేసింది మాల నాగమల్లె దారిలో.
నాగమల్లె దారిలో పువ్వుల వయ్యారిలో శ్రీశైల భ్రమరాంబ వేసిందే మాల నాగమల్లె దారిలో.
నాగమల్లె దారిలో పువ్వుల వయ్యారిలో ఏ దేవుడేసిండే ఇంత మంచి మాల నాగమల్లె దారిలో.
నాగమల్లె దారిలో పువ్వుల వయ్యారిలో ఏ దేవుడేసిందే ఇంత మంచి మాల నాగమల్లె దారిలో.
వెళ్ళిపో, ఇంటే మళ్ళీ పడితే చూద్దామా.
నాగమల్లె దారిలో పువ్వుల వయ్యారిలో కొమురవెల్లి మల్లన్న వేసిండే మాల నాగమల్లె దారిలో.
మెల్ల మెల్ల బండ్లు.
ఈ విధంగా ఎంతో భక్తి శ్రద్ధలతో యాత్ర అచ్చంపేట నుండి అచ్చంపేటకు చేరుకుంది. అచ్చంపేటలో గత సంవత్సరం ఆగినటువంటి చోటే ఈ సంవత్సరం కూడా ఒక రైస్ మిల్ దగ్గర ఆగడం జరిగింది. ఇక ఈ రైస్ మిల్ దగ్గరనే మేము గత సంవత్సరంలో కూడా ఇక్కడనే ఆగి ఉన్నాము. ఇక్కడ మంచినీటి సదుపాయం మంచిగా ఉండడం వలన ఇక్కడనే మనము ఈ యొక్క భోజన కార్యక్రమాలను ఇక్కడనే ఏర్పాటు చేసుకుంటాము. ఈ ఎండకు భక్తులకు ఇబ్బంది కలగకుండా తొందరగా విచేసి అన్నమును ప్రసాదముగా స్వీకరించి తిరిగి యాత్రను ప్రారంభిస్తున్నాము.
ఓం నమో నారాయణ ఓం నమ శివాయ. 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 ఓం నమో నారాయణ ఓం నమ శివాయ.
ఓం నమో నారాయణ ఓం నమ శివాయ. ఓం నమో నారాయణ ఓం నమ శివాయ. ఓం నమో నారాయణ ఓం నమ శివాయ. ఓం నమో నారాయణ ఓం నమ శివాయ. ఓం నమో నారాయణ ఓం నమ శివాయ. ఓం నమో నారాయణ ఓం నమ శివాయ. ఓం నమో నారాయణ ఓం నమ శివాయ. ఓం నమో నారాయణ ఓం నమ శివాయ. ఓం నమో నారాయణ ఓం నమ శివాయ. ఓం నమో నారాయణ ఓం నమ శివాయ. ఓం నమో నారాయణ ఓం నమ శివాయ. ఓం నమో నారాయణ ఓం నమ శివాయ. ఓం నమో నారాయణ ఓం నమ శివాయ.
భగవద్భక్తితో పాదయాత్ర ముందరికి సాగిన తరువాత అందరికీ కూడా కాస్త కాలు నొప్పులుగా ఉండడం వలన అందరికీ ఈ రోడ్డుపైనే విశ్రాంతి తీసుకుంటూ ఉన్నాం. చూడండి, ప్రతి ఒక్కరు కూడా వారి కాళ్ళను ఒకరి ఒకరు చూసుకుంటూ ఉన్నారు. కాళ్ళు ఎంతో నొప్పులుగా ఉన్నాయి. ఈ ఉమామహేశ్వరం నుండి అచ్చంపేట నుంచి ఉమామహేశ్వరానికి వెళ్ళే దారి ఈ అటవీ మార్గం కాబట్టి ఎవరు అధికారులు చక్కగా పట్టించుకోకపోవడం వలన అంతా కూడా కంకరలేసినట్లు ఆ యొక్క రోడ్డు చాలా ఇదిగా ఉండిపోవడం వలన కాళ్ళన్నీ కూడా చెక్కపోతున్నట్టు కనిపిస్తున్నాయి. చూడండి, ఉమామహేశ్వర క్షేత్రం మనకు దర్శనమిచ్చింది దూరం నుండి. గురుస్వామి ఆ యొక్క యాత్రలో భక్తులందరినీ కూడా అడవి మార్గమునందున అందరినీ ఒకే దగ్గరకు చేర్చుకొని వారితో ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. చూడండి, అక్కడ గురుస్వామి వారు అందరినీ ఆపి ఈ అరణ్యమునందున అనగా నల్లమల అడవుల్లో స్వాములకు ఎటువంటి ఇబ్బంది కలగకూడదు కాబట్టి వారందరితోనూ కూడి ఆ సంతోషముగా యాత్రను ప్రారంభించాలని ఒకచోటకు చేర్చుకున్నారు. ఈ అడవి మార్గమునందున భక్తులు ఆ శ్రీశైలమునకు పాదయాత్రగా నడుస్తూ ఉంటాం. ఇదే ఉమామహేశ్వర క్షేత్రమునకు దగ్గరగా ఉన్నటువంటి స్థలం. ఈ రోడ్డు మార్గమునందున మనం చక్కగా ముందలికి చూసినట్లయితే ఈ యొక్క అరణ్యమునందున ఎన్నో వృక్షములు, మనకు మంచిని చేకూర్చేటటువంటి చెట్లు ఈ యొక్క గాలి ద్వారా మన ఆరోగ్యము చక్కబడుతుంది. ఔషధ గుణాలు కలిగినటువంటి చెట్లు నల్లమల్ల అడవుల్లో ఎన్నో ఉన్నాయి. అందుకే మంచి ఆరోగ్యాన్ని చేకూర్చుకుంటాము. పాదయాత్రలు చేయడం వలన ఎందుకు ఈ పాదయాత్రలు అంటే ఆరోగ్యానికి ప్రధాన సూత్రంగా చెప్పబడుతుంది.
ఓం నమో నారాయణ ఓం నమ శివాయ. ఓం నమో నారాయణ ఓం నమ శివాయ.
ఆరోగ్యమే మహాభాగ్యం అంటాము కదా. అందుకే ఈ ఆరోగ్య విషయంలో అందున పాదయాత్రలు లాంటివి నిర్వహించినట్లయితే ఎలాంటి జబ్బులు లేకుండా ఆరోగ్యవంతంగా ఉంటాము. ఈ 6 రోజులు నడిచినటువంటి ప్రయాణములో తమ యొక్క శరీరంలో ఉన్నటువంటి రక్తనాళాలన్నీ కూడా శుద్ధి పడిపోతాయి. ప్రతి ఒక్కరూ ఆరోగ్యవంతులుగా ఉంటారు. ప్రతిరోజు నిత్యం ఈ యొక్క ప్రయాణమును చేయడం వలన, నడక నడవడం వలన గుండె సమస్యలు తొలగిపోతాయి, ఆరోగ్యము శ్రేయస్కరమవుతుంది. అందుకే సనాతన ధర్మమునందున ఇటువంటి సూక్ష్మంలో మోక్షం అనేటటువంటి యాత్రలను ప్రారంభించినారు. ఇవే ఈ పాదయాత్రలు. అందుకే ప్రతి అడుగు మనకు ఎంతో ఆరోగ్యదాయకమైనటువంటిది. శ్రీశైలం వైపు నడుస్తున్నటువంటి ఆ ప్రతి ఒక్క అడుగులో ఆరోగ్యం నిండుకొని ఉంది. అందుకే మన పెద్దలు చెప్పేటటువంటి సూత్రములను ఆచరించి మనం మన ఆరోగ్యం కోసమై భగవంతుడిని మనసులో ధ్యానించి భగవత్ ప్రార్థనను చేస్తూనే ఈ విధములుగా యాత్రను నిర్వహిస్తూ మన ఆరోగ్య సూత్రాలను కూడా కాపాడుకోవచ్చును. ఇదిగో చూడండి, మనకు ఉమామహేశ్వర క్షేత్రం దర్శనమిస్తుంది. అటు ఎత్తైన కొండలపైన ఉమామహేశ్వర స్వామి ఇక్కడ నిల్చొని ఉన్నారు. ఉమామహేశ్వర స్వామిని ఉమామహేశ్వర కుమార గురవే అంటూ ఆ స్వామివారిని భక్తి శ్రద్ధలతో స్మరించినటువంటి వారికి ఎన్నో శుభములను కలుగుతాయి. అదేవిధంగా శ్రీశైల ద్వారములలో ఈ యొక్క శ్రీశైల ద్వారమునకు ఉమామహేశ్వర క్షేత్రం ఉత్తర ద్వారంగా ప్రసిద్ధిగాంచినది. ఉమామహేశ్వరులను పూజించినటువంటి వారికి సమస్త శుభములను కలుగుతాయి. అందుకే ఉమామహేశ్వర క్షేత్రమునకు ఇంతటి ప్రాధాన్యత చేకూర్చుకొని ఉన్నది. ఇది ఉమామహేశ్వర క్షేత్రం. కీటకారణ్యమునందున ఎన్నో వన్యప్రాణులు ఎంతో చక్కగా నివసించేటటువంటి స్థలం ఈ ఉమామహేశ్వరం. ఈ ఉమామహేశ్వరంలోనే ఒక ఎంతో అద్భుతమైనటువంటి నీటి కొలను ఉంటుంది. ఆ కొనలను యందున ఎవరైతే భక్తి భావముల చేత ఆ కొనల్లో మనము నీటిని తాగుతారో, స్నానమును ఆచరిస్తారో వారికి ఎటువంటి పీడలు లేకుండా గ్రహపీడల నుండి విముక్తి పొంది విశేషమైనటువంటి శుభములను అనుభవిస్తారని చరిత్రలు చెబుతున్నాయి. ఈ ఉత్తర ద్వార మార్గ ఈ యొక్క ఉమామహేశ్వర క్షేత్రమునందున కాస్త సేద తీర్చుకొని భక్తులందరము కూడా టీ కాఫీలను తాగి ఇక్కడి నుండి తిరిగి మెట్ల మార్గమున మేము ఉమామహేశ్వర క్షేత్రమునకు చేరుకుంటున్నాము. ఈ మెట్లు ఎక్కాలి అంటే ఎంతో శక్తిని కలిగి ఉండాలి. ఈ ఉమామహేశ్వరం మెట్లు ఎక్కినటువంటి వారికి మాత్రమే అర్థమవుతుంది, అనుభవము కలుగుతుంది. ఎంతో ఆయాసముతో ఈ యొక్క మెట్లను ఎక్కవలసి ఉంటుంది. ఈ మెట్ల మార్గమునందున వస్తున్నటువంటి ఆ సమయమునందున ఎవరికీ ఆయాసము కలగకుండా ఉండాలని మేము అక్కడక్కడ ఆ మెట్లపైన కూర్చుంటూ చక్కగా ఆ యొక్క స్వామివారి వద్దకు చేరుకుంటాము. ఉమామహేశ్వర క్షేత్రం దర్శనం చేసుకున్న తర్వాత తిరిగి ఆ యొక్క ఉమామహేశ్వర క్షేత్రము వెనక భాగము నుండి మేము తిరిగి మున్ననూరుకు చేరుకుంటాము.
ఉమామహేశ్వర స్వామి దేవస్థానం
ఈ మున్ననూరు మార్గమునందున అడవిలో ప్రయాణించడము రాత్రివేళ అయ్యింది.
గురుస్వామి ఆధ్వర్యంలో మెట్ల మార్గం నుండి స్వామివారి దర్శనమునకు ప్రయాణం.
కావున మున్ననూరు పోయేటందుకు మేము ఈ యొక్క వీడియోలను సరిగా తీయలేకపోతున్నాము. కేవలము మెట్ల మార్గము ద్వారానే ఈ యొక్క వీడియోలను తీయడం జరిగింది. ఇక ఈ యొక్క అడవి మార్గమునందున ఎన్నో వన్యప్రాణులు ఉంటాయి. కాబట్టి వాటికి ఎటువంటి హాని జరగకుండా కాపాడవలసినటువంటి బాధ్యత కూడా మనదే. కాబట్టి వాటికి ఇబ్బంది లేకుండా నిశ్శబ్దముగా ఈ యాత్రను కొనసాగిస్తూ ఉన్నాము.
ఓం నమో నారాయణ ఓం నమ శివాయ ఓం నమో నారాయణ ఓం నమ శివాయ
ఓం నమ శివాయ ఓం నమో నారాయణ ఓం నమ శివాయ
ఓం నమో నారాయణ శివాయ
ఓం నమో నారాయణ ఓం నమ శివాయ
ఓం నమో నారాయణ ఓం నమ శివాయ నారాయణ ఓం నమ శివాయ
ఓం నమో నారాయణ ఓం నమో నారాయణ ఓం నమో నారాయణ ఓం నమ శివాయ ఓం నమో నారాయణ ఓం నమ శివాయ.
ఈ విధంగా మెట్ల మార్గము ద్వారా ఉమామహేశ్వరాని క్షేత్రాన్ని చేరుకోవాలి అంటే ఎంతో ఆయాసమును చేకూర్చుకుంటుంది. ఈ ప్రయాసంలో మేము ఎంతో చక్కగా ఉమామహేశ్వర క్షేత్రము నుండి తిరిగి ఈ యొక్క యాత్రను అడవి మార్గమున మేము ఈ యొక్క యాత్రను కొనసాగిస్తున్నాము. ఈ యాత్రలో కొనసాగుతున్నటువంటి అట్టి సమయమునందున ఆ అడవిలో వేసేటటువంటి కొందరు పంట పొలములలో మున్ననూరు గ్రామమునకు దగ్గరలో అక్కడ కొంతమంది పంట పొలాలకు రక్షణ కోసమై కోతులు మరియు పందుల నుండి రక్షించేటందుకు కానుగా కరెంటు వైర్లను పెట్టుకున్నారు. కావున దయచేసి ఇటు మార్గంలో వచ్చేటటువంటి వారు ఆ యొక్క కరెంటు వైర్లను చూసుకొని చక్కగా రాగలరు. అందరం కూడా తమ దగ్గర ఉన్నటువంటి మొబైల్ ఫోన్లలో ఉండే లైట్ల ద్వారా ఇక్కడ ఆ స్వామి ప్రదర్శన చూడండి, ఎంత చక్కగా దీపాలు వెలుగుతున్నట్లుగా ఎంతో చక్కగా వెలుగుతున్నాయి. వారందరూ కూడా శివస్వాములు తమ చేతిలో ఉన్నటువంటి మొబైల్ ఫోన్ల ద్వారా లైట్లను వేసుకొని ఆ యొక్క దారి మార్గమునందున నడుస్తూ వస్తూ ఉన్నారు. అది చూసేటందుకు కనుల విందుగా కనిపిస్తుంది. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
లైట్లు చూపించండి స్వామి ఇక్కడ.
ఎంతో చక్కని ఆ యొక్క మార్గము చూడండి. ఫోను లైట్ల ద్వారానే ఆ రాత్రంతా కూడా.